మొట్టమొదటిసారిగా District Marketing Committee Marketing Society ఐడిసిఎంఎస్లో మరి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పత్రికా సమావేశానికి మరి నాతో పాటు పెద్దలు అన్న శేఖర్ రెడ్డి గారు, డైరెక్టర్ డిసిసిబి బ్యాంక్, మరి పిఎస్సిఎస్ చైర్మన్ నాగేశ్వరరావు గారు, మాధవ్ నగర్ గారు, అదేవిధంగా రామచందర్ గౌడ్ గారు, డిచ్పల్లి పిఎస్సిఎస్ చైర్మన్ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు పిఎస్సిఎస్ చైర్మన్ బర్తిపూర్ గారు, అదేవిధంగా శ్రీధర్ గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, మరి సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, మరి గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరికీ మరి మన జిల్లాకు చెందినటువంటి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, డాక్టర్ భూపతి రెడ్డి గారు, మరి ఇతర ప్రజాప్రతినిధులందరికీ మరి ముఖ్యంగా ఇలా మన ఉమ్మడి జిల్లాలో మరి రైతులందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినందుకు మరి జిల్లాలోని సహకార సంఘాల ద్వారా మరి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధీన ఆధినాయకత్వానికి, కేంద్ర ఆధినాయకత్వానికి మరి మా తరఫున కృతజ్ఞతలు, మరి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి భారతదేశ చరిత్రలో ఇవాళ మరి రైతులకు రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణాలు మాఫీ చేసినటువంటి ఘనత ఒక్క కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా రైతుల ప్రభుత్వము. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల పక్ష ప్రభుత్వము. మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు మరి రైతు డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా ఇలా మరి మాట తప్పకుండా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఘనత ఇలా రాహుల్ గాంధీ గారిది, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం, చిన్నకారు సన్నకారు రైతుల కోసం, లేదా చిన్నకారు సన్నకారు మరి వ్యాపారస్తుల కోసం కూడా ఈ ప్రభుత్వము మరి పనిచేస్తూ ఉంది. మరి రేపు ఏదైతే వచ్చినటువంటి మాఫీ కాకుండా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మరి కొన్ని ఆగిపోయినాయి, వాటిని కూడా మరి గైడ్లైన్స్ వచ్చినాయి. మరి మండల స్థాయిలో మండల అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ అధికారి గారికి ఒక లాగిన్ ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడైతే రాని వాళ్ళు ఉన్నారో అక్కడ అప్పీలు చేసుకుంటే మరి వాళ్ళు ఆ లాగిన్ ద్వారా ప్రభుత్వానికి నివేదన ఇస్తారు, రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ప్రకారము మిగిలిన వాళ్ళందరికీ కూడా మరి రుణమాఫీ వచ్చే అవకాశాలు ఉంది. మరి కొందరు అపోహలు ఉన్నాయి, అరే మా కొంత వీళ్ళందరికీ వచ్చింది మాకు రాలేదని. ఎక్కడైతే రేషన్ కార్డు ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే ఫ్యామిలీలో జాయింట్ ఫ్యామిలీ ఉందో, ఎక్కడైతే భార్య భర్తల పేర్ల మీద ఉందో, ఎక్కడైతే రెండు బ్యాంకులలో లోన్స్ ఉన్నాయో అలాంటి కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి అలాంటి కొన్ని ఆగినాయి. కానీ ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రతి రైతుకు, ప్రతి రైతు బిడ్డకు మరి రుణమాఫీ చేసి తీరుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మేము ఇక్కడంతా రైతుల కోసం పనిచేస్తున్నటువంటి సొసైటీ చైర్మన్లము, మేము రైతు సంక్షేమం కోసమే పనిచేస్తున్నాము. రై ఎల్లవెల్ల రైతుల కోసము మరి సహకార సంఘాల ద్వారా వాళ్ళకు ఫర్టిలైజర్ కావచ్చు, రుణాలు కావచ్చు, మరి పెస్టిసైడ్స్ కావచ్చు, మరి విత్తనాలు కావచ్చు, మరి వాళ్ళకు కావాల్సినటువంటి రైతులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, మరి ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్, వడ్ల కొనుగోలు చేసి ఇలా నిజామాబాద్ జిల్లా మరి రాష్ట్రంలోనే టాప్లో ఉంది. మరి బ్రహ్మాండంగా ప్యాడీ ప్యాడీ కొనుగోలు మరి కేంద్రాలు ఏర్పాటు చేసుకొని రైతులకు సేవ చేస్తున్నాం. మరి కోట్లాది రూపాయలు మరి రైతులకు వస్తూ ఉన్నాయి. మరి గతంలో చూస్తూ ఉంటే మరి గత ప్రభుత్వము మరి ఇవాళ మాట్లాడుతున్నటువంటి నాయకులు మరి ఆనాడు రుణమాఫీ చేశారు. మరి ఎంత చేశారా అంటే ట్వంటీ పర్సెంట్.
టెన్ పర్సెంట్ రుణమాఫీ వచ్చింది. కానీ ఇవాళ ఏకాకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మీరు ఇవాళ కల్లిబొల్లి మాటలు మాట్లాడుతున్నారు, మీరు చేసింది ఏం లేదు. ఆనాడు మీరు సొంత ప్రయోజనం కోసం పనిచేశారు తప్ప రైతుల కోసం ఎక్కడ పనిచేసింది లేదు. ఇలా వడ్ల కొనుగోలులో ఆనాడు రైస్ మిల్లర్స్ మీకు సంబంధించిన వాళ్ళంతా రైస్ మిల్లు పెట్టుకొని ఇక్కడ వడ్లు కొన్నారు, అటు అమ్ముకున్నారు. మరి ఏం జరిగిందనేది ఇది ఓపెన్ సీక్రెట్. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడు ఎనిమిది నెలలు కాగానే మరి ఇవాళ మీరేం చేసిండ్రు? మీరు రుణమాఫీ చేస్తలేరు, మీరు అది చేస్తలేరు, మీ వాగ్దానం మీరు దాదాపు పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి విమర్శించే నైతిక హక్కు మీకు ఉందా? మరి రేవంత్ రెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు మీకుందా? మరి మీరు ఏం చేశారు? మీరు ఆస్తులు పెంచుకున్నారు, మీరు బినామీల పేర్ల మీద ఆస్తులు కొనుగోలు చేసుకున్నారు, మీరు బినామీల పేర్ల మీద రైస్ మిల్లు పెట్టుకున్నారు. ఆ రైస్ మిల్ల ద్వారా మరి వడ్లు అమ్ముకున్నారు, ప్రభుత్వానికి లేవి ఇవ్వకుండా మరి వడ్లను అమ్ముకొని మరి లాభాలు పొందినటువంటి వారు మీరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ విమర్శించే హక్కు మీకు లేదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రైతులకు కానీ, పేదలకు కానీ, పేద రైతులకు కానీ, కౌలు రైతులకు కానీ మరి రైతు భరోసా మరి ఇవాళ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సిద్ధంగా ఉన్నాం. మరి ఇవాళ రుణమాఫీ జరిగింది, రేపు రైతు భరోసా వస్తుంది. ఇవాళ కరెంటు మాఫీ, ఇవాళ ఏదైతే రెండు వందల యూనిట్లు ఉందో మరి కరెంటు మాఫీ చేయడం జరిగింది. మరి మహిళలకు బస్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. మరి అంచెలంచెలుగా ఒకటొకటి చేస్తారు కానీ ఎట్ ఏ టైంలో మీరు అవి చేయలేదు, ఇవి చేయలేదు. మీరు పది సంవత్సరాలు చేసింది ఏమిటి? మీరు టెన్ ఇయర్స్లో మరి దగాకోరు పని చేయలేదా? ఎస్ ఎస్ ఎస్టీలకు మోసం చేసిండ్రు, రైతులకు మోసం చేసిండ్రు, దళితులకు మోసం చేసిండ్రు. పది పది లక్షలు దళితులకు ఇస్తామని ఎంతమందికి ఇచ్చిండ్రు? మరి అవన్నీ ప్రజలు గమనించారు. మరి అందుకే మీకు మరి అసెంబ్లీ ఎన్నికల్లో చావు దెబ్బ కొట్టడం జరిగింది. మరి ఇంకా మీరు ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకులను విమర్శించడం మీకు నైతికంగా ఈ హక్కు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి ఏ రైతుకు చిన్న సమస్య వచ్చినా మరి మా సొసైటీలో మరి ఇక్కడ డిసిఎంఎస్ ఉన్న ఉన్నదని మర్చిపోవద్దని ఈ ఈ సందర్భంగా జిల్లాలోని రైతులకు మేము మరి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఎక్కడైతే సమస్య ఉందో మరి మేము సొసైటీల ద్వారా వారి సమస్యలను మరి ఏవో దగ్గరికి తీసుకెళ్ళి ఏవోకు అప్లోడ్ చేయించే బాధ్యత మా స్టాఫ్ కానీ మేము కానీ తీసుకుంటామని, ఇంకా ఏదైనా జిల్లా లెవెల్లో ఉంటే మా డిసిఎంఎస్ కూడా మేము ఆ సమస్యను మేము టేకప్ చేసి మరి రైతులకు సేవ చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆనాడు చేసింది మేము ఆనాడు ఉన్నాం, మేము ఇవాళ కూడా ఉన్నాం.
మేము ఆనాడు కూడా ఉన్నాం కదా, ఎంతమందికి వచ్చిందో మాకు తెలు తెలియదు. ఆనాడు మా నోర్లన్నీ మూసుకున్నాం, మేము మాట్లాడలేకపోయాం. ఈనాడు ఇలా కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఇలా మేము ఓపెన్ కూర్చొని మాట్లాడుతున్నాం. ఎక్కడైనా తప్పులు జరిగి ఉంటే ఖచ్చితంగా మేము సరిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఆనాడు మా మాకు మాట్లాడలేదు, మీరు చేయలేదు. మరి ఇవాళ మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడ ఉంది అన్న? అదే కదా, మీరు చేయలేదు కదా. ఆనాడు లక్ష రూపాయలు అన్నారు, లక్ష రూపాయలు కాదు ముప్పై వేలు ఇరవై వేలు కూడా రాలేవు. ఆనాడు ఏదైతే రుణ రుణమాఫీ కాలేదో వాళ్ళే వీళ్ళు ఉన్నారు. మరి ఇవాళ మేము ఎట్ ఏ టైం రెండు లక్షలు మాఫీ చేస్తున్నాం కదా. టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొన్ని ఆగినాయి, దాన్ని రెక్టిఫై చేస్తాం, చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాని గైడ్లైన్స్ వచ్చినాయి. మా స్టాఫ్ ఉంటారు, అక్కడ వచ్చి అప్పీల్ చేసుకోండి, దాని ద్వారా మేము పంపిస్తాం. ఇక్కడ జిల్లాలో ఉంటే మా డిసిఎంఎస్లో కూడా ఒక కౌంటర్ పెడుతున్నాం. మాకు ఇద్దరు ఇద్దరు ఎంప్లాయీస్ని మేము డిప్యూట్ చేస్తున్నాం, వాళ్ళు లైజనింగ్ చేస్తారు. సొసైటీ ఇక్కడ డిసిఎంఎస్, డిసిఎంఎస్ నుంచి మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆఫీస్కు లైజనింగ్ చేయడానికి మేము ఇక్కడ కౌంటర్లు మా ప్రతి సొసైటీలో ఒక ఒక స్టాఫ్ని పెట్టి అక్కడ కౌంటర్ పెట్టి దాని ద్వారా ఎక్కడెక్కడైతే మన రుణమాఫీ కాలేదో ఆ రైతులు వచ్చి అక్కడ అప్పీల్ చేసుకుంటే వాళ్ళు తీసుకొచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్కు అప్లై చేయడానికి మా స్టాఫ్ ద్వారా మన పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ జిల్లాలో రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలో సహకార సంఘాలంటేనే రైతు, రైతు అంటేనే సహకార సంఘం. సహకార సంఘాలు రైతుల యొక్క భాగస్వామ్యంతో, రైతుల యొక్క సభ్యత్వంతో పనిచేస్తున్నటువంటి సహకార సంఘాలు. గతంలో ఏంది, ఆన్లైన్ సిస్టమ్ రాలే. అప్పుడు మాన్యువల్గా లోన్స్ ఇచ్చేవాళ్ళం, పాస్బుక్ పహానీలు తీసుకొని లోన్స్ ఇచ్చాము. లోన్స్ ఇచ్చిన తర్వాత రెన్యువల్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత ఆన్లైన్ సిస్టమ్ అయింది, ధరణి బుక్ వచ్చింది. వచ్చిన తర్వాత రైతు సౌకర్యం కోసం మరి ఇంకో బ్యాంక్ కూడా వెళ్ళడం జరిగింది. మన బ్యాంకులో లోన్ ఉంది, మరి ఇంకో బ్యాంకులో కూడా ఉంది. రైతుకు రెండు రెండు లోన్లు కూడా ఉన్నాయి, కానీ రెండు లక్షల లోబడే ఉన్నాయి. ఎక్కడైతే సొసైటీలో ఉంది ప్లస్ కమర్షియల్ బ్యాంకులో కూడా రైతుకు లోన్ ఉన్న దగ్గర అక్కడ వాళ్ళకి మ్యాచ్ కేవై కేవైసీ మ్యాచ్ కావటం లేదు. అక్కడ ఆధార్ ప్రాబ్లమే వస్తుంది, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఏదో వస్తుంది, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో నేను మా తండ్రి తల్లి తీసుకున్నాం అనుకో, ముగ్గురిది ఒకటే ఫ్యామిలీ కదా, ఆ ప్రాబ్లం వస్తుంది. అలాంటి ఏదైనా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని రెక్టిఫై చేయడానికి మా సొసైటీలలో మేము ఒక గ్రివెన్సెస్ సెల్ పెట్టేసి అక్కడ మా స్టాఫ్ను పెడుతున్నాము. ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో డిసిఎంఎస్ ఒక స్టాఫ్ పెడుతున్నాము, ఇక్కడ గ్రివెన్సెస్ సెల్ పెడుతున్నాము. అక్కడ సొసైటీలో ఉన్నటువంటి అక్కడ రైతులు వచ్చి అక్కడ అప్పీల్ చేసుకొని ఎక్కడ ఏవో దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసుకుంటే ఆన్లైన్లో లాగిన్లో వాళ్ళు అప్లోడ్ చేస్తారు. ఇక్కడ ఏదైనా సమస్యలు ఇంకా అక్కడ కాని సమస్యలు ఉంటే మేము జిల్లా కలెక్టర్ ద్వారా మేము పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. మా సొసైటీ అధ్యక్షులు, మా బ్యాంకు డైరెక్టర్లు, మా సంఘ సభ్యులు, మా మా సంఘ డైరెక్టర్లు అందరూ రైతులకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతుకు రుణమాఫీ వచ్చే విధంగా మేము ఖచ్చితంగా సహా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.